నమస్కారం అండి. నా పేరు చంద్రశేఖరు. నేను the new standard school కరస్పాండెంట్గా గత 8 సంవత్సరాలు బట్టి వర్క్ చేస్తున్నాను. ఈ స్కూలు 1975లో ఎస్టాబ్లిష్ అయినప్పటి నుంచి కూడా అదే స్టాండర్డ్ కొనసాగిస్తూ దాన్ని అదే స్టాండర్డ్ మెయింటైన్ చేయాలని ఒక సదుద్దేశం ఒకటి. దానికి తోడు నా మోటివ్ ఏంటంటే poor people, below poverty line ఉన్న పీపుల్కి, అంటే పేరెంట్స్కి క్వాలిటీ ఎడ్యుకేషన్ దొరకట్లేదు అని ఒక ఆలోచనతో, నేను పుట్టి పెరిగింది ఈ ఊరే కాబట్టి ఎంతో కొంత ఈ ఊరికి మేలు చేయాలన్న సదుద్దేశంతో ఈ బిలో పావర్టీ లైన్ ఉన్న పిల్లలకి ఈ ఆఫ్టర్ ఫిఫ్త్ క్లాస్ ఏమవుతుందంటే హై స్కూల్ స్టడీస్కి వెళ్ళిపోతున్నారు, గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళిపోతున్నారు, కొంతమంది డ్రాప్ అవుట్స్ అయిపోతున్నారు. ఇవన్నీ చూసిన పిదప ఈ క్వాలిటీ ఎడ్యుకేషన్ బేసిక్ నాలెడ్జ్ లేక ఈ మెట్రోపాలిటన్ సిటీస్కి వెళ్ళి వీళ్ళంతా బ్యాక్ బెంచెస్ ఎత్తుక్కుంటున్న సందర్భాలు ఎన్నో చూసాం. మీ అందరికీ అనుభవమే. ఇదంతా మన సాగర్ ప్రజలకి విదితమే. ఇట్లాంటివన్నీ గమనించిన పిదప మేము తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఎలాగా మేము సర్వీస్ చేయాలన్న ఉద్దేశంలో ఉన్నాం కాబట్టి ఫిఫ్త్ క్లాస్ నుంచి ఎవరూ చేయలేనటువంటి ధైర్యం చేసి ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ అయినప్పటికీ కూడా ఫిఫ్త్ క్లాస్ నుంచి ప్రతి స్టూడెంటు ఇంట్రెస్ట్ ఉన్న పేరెంట్ని మోటివేట్ చేసి ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్కి స్పెషల్లీ నేనే క్లాస్ తీసుకొని స్పెషల్గా కోచింగ్ ఇస్తూ ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం 100% సీట్స్ సాధిస్తున్నాము. ఇది మా స్టాండర్డ్ స్కూల్ తాలూకా క్యాలిబర్ అని చెప్పటానికి నేను ఎటువంటి సంకోచం లేదు. ఇదే కాకుండా మాకు నర్సరీ నుంచి మొదలు పెడితే అప్ టు సెవెంత్ క్లాస్ వరకు మా స్పెషల్ కరికులంతో మేము ముందుకు వెళ్తున్నాము. దీన్ని ఈ మధ్య కాలంలో ఇది మిగతా స్కూల్స్ని కంపేర్ చేసినటువంటి, అంటే ఈ నైబర్స్ అవ్వచ్చు, ఫ్రెండ్స్ అవ్వచ్చు, ఈ పేరెంట్స్ వాళ్ళు ఏంటంటే వాళ్ళని కంపేర్ చేసుకొని, సార్ మాకు ఆఫ్టర్ సెవెంత్ మేము ఎక్కడికి వెళ్ళాలి, ఇటువంటి స్టాండర్డ్ మాకు కనిపించట్లేదు, అలాగే ఈ కాంపౌండ్లో మాకు సెక్యూర్గా మేము ఫీల్ అవుతున్నాము, ఇటువంటి సెక్యూరిటీ కూడా మాకు దొరకదు, ముఖ్యంగా ఆడపిల్లలకి ఈ రోజులు చూస్తుంటే మాకు భయం అవుతుంది. ఇట్లాంటి రిక్వెస్ట్లు అనుకోండి, డిమాండ్స్ అనుకోండి, పేరెంట్స్ తరపున అనేక రకాల డిమాండ్స్ రిక్వెస్ట్లు కూడా ఉన్నాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నెక్స్ట్ ఇయర్కి హై స్కూల్ చేద్దామనే ఒక సదుద్దేశంతో ఇదే క్వాలిటీతో ముందుకు కూడా వెళ్ళాలి అని భావిస్తున్నాము. ఇప్పటి వరకు ఈ మీడియా మిత్రులు కావచ్చు, పట్టణ ప్రజలు కావచ్చు, నా స్నేహితులు, శ్రేయోభిలాషులు, అలాగే ఈ standard school family, that means మా స్టాఫ్ అవ్వచ్చు, మా పేరెంట్స్ అవ్వచ్చు, ఈ పట్టణ ప్రజలు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా అనేక రకాలుగా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు కాబట్టే మేము ఇవన్నీ చేయగలుగుతున్నాం, ఈ క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వగలుగుతున్నాం. ఫైనల్గా నేను తెలియజేసేది ఏంటంటే, ఎట్టి పరిస్థితుల్లో క్వాలిటీ విషయంలో మేము కాంప్రమైజ్ అవ్వము. అది ఏ ఆస్పెక్ట్లో అయినా ఫస్ట్ స్టార్టింగ్ డిసిప్లిన్తో స్టార్ట్ అవుతాం. తర్వాత ఈ కరికులం విషయంలో కానీ ఇట్లాంటి విషయాల్లో మేము ఎట్టి పరిస్థితుల్లో కాంప్రమైజ్ అవ్వం. అదేవిధంగా పేరెంట్స్కి కూడా మేము ఫస్ట్ రిక్వెస్ట్ చేసి చెప్పేది అదే, మా డిసిప్లిన్కి ఒబే అయితేనే మా దగ్గర అడ్మిషన్ తీసుకోండి, మీ కండిషన్స్కి లోబడి మేము స్కూల్ రన్ చేయలేము అని నిర్మోహమాటంగా చెప్పేటువంటి ఏకైక సంస్థగా, ఏకైక విద్యాలయంగా భావిస్తూ ఈ విద్యాలయానికి మళ్ళీ ఈ 10th క్లాస్తో మీరు కోరుకున్నటువంటి ప్రత్యేకమైన శ్రద్ధతో మేము ముందుకు నడిపించాలని ఆశిస్తున్నాము. నమస్కారం.
100% రావడానికి కారణం మా సార్ అండి. ఎవ్రీ ఇయర్ మా సార్ గురుకుల క్లాసెస్ కండక్ట్ చేసి ఎంత హార్డ్ వర్క్ చేస్తారంటే, ఇంక అసలు తను ఇంకా ఆ పిల్లల కోసమే ఉన్నారు అన్నట్లు అంత హార్డ్ వర్క్ చేస్తారు. ఎర్లీ మార్నింగ్ వాళ్ళు క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటారు. ఆఫ్టర్నూన్, ఈవినింగ్ అసలు వదలకుండా ఒక వన్ మంత్ మాత్రం చాలా కేర్గా తీసుకొని వాళ్ళకి అంత హార్డ్ వర్క్ చేయబట్టి మా సార్ ఈరోజు వాళ్ళు 100%గా మా స్కూల్కి గురుకుల రిజల్ట్ వస్తుందండి. మేము చాలా హ్యాపీగా ఉన్నామండి.
చేయలేదండి. చాలా ఇయర్స్ నుంచి, 10-15 ఇయర్స్ నుంచి ఈ స్కూల్లో వర్క్ చేస్తున్నాను. మా సార్ స్కూల్ తీసుకున్న తర్వాత నుంచి ఈ గురుకుల, ఒలింపియాడ్, అన్ని క్లాసెస్, కాంపిటీషన్ ఎగ్జామ్స్ కానీ ప్రతి ఒక్కటి కూడా కండక్ట్ చేయిస్తున్నారు. పిల్లలు కూడా అంత బాగా రాస్తున్నారు, అంత సెంట్ రిజల్ట్ వస్తుంది. సో మా స్కూల్ గురించి మేము చాలా హ్యాపీగా, ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం.
గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు నాగమణి. నేను ఇక్కడ 15 ఇయర్స్ నుండి వర్క్ చేస్తున్నానండి. ప్రతి సంవత్సరం కాకుండా ప్రతి పిల్లవాడు చదువుకోవాలన్న ఆలోచనతో మా స్కూల్లో సార్ ఏమని ఆలోచిస్తారంటే, ప్రతి ఒక్క చదువుకోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అంటే మెయిన్ అట్లా కష్టపడే పేరెంట్స్ ఉంటారు. వాళ్ళు కూడా మంచి చదువుకోవాలి, మంచి లైఫ్ రావాలి అని అనుకుంటే మంచి చోట వాళ్ళకి సీట్లు అట్లాంటివి వస్తే బాగుంటుంది అన్న ఆలోచనతోటి ఇట్లాంటి ఎగ్జామ్స్ కండక్ట్ చేయించడానికి వాళ్ళని ముందుకు తీసుకొచ్చి అలాంటి ఆలోచనలతో ముందు ముందుకు తీసుకొని వెళ్తూ ఉంటారండి. Thank you.